ఏ శుభకార్యానికైనా శుభారంభం బొమ్మ రవి అరెస్ట్ తర్వాత ఆయన ఇప్పుడు ఒక సెన్సేషనల్ టాపిక్ గా మారిపోయారు రవి తండ్రే నేరుగా నా కొడుకు తప్పు చేశాడు కాబట్టి వాడిని శిక్ష నుంచి తప్పించేందుకు మనం ఎవరిని పోలీసుల నుంచి కానీ న్యాయస్థానం విధించే శిక్ష నుంచి ఎవరూ తప్పించలేం ఆ భగవంతుణ్ణి నేను రెండు చేతులు జోడించి వేడుకోవడం తప్ప అంటూ ఆయన సింగిల్ స్టేట్మెంట్ ఇచ్చేశారు కానీ వైజాగ్ వకీల్ సాబ్ అడ్వకేట్ సలీం గారు మాత్రం రవి నేనున్నా నీకు నిన్ను వారం రోజుల్లో తీసుకొస్తాను అని చెప్తా ఉన్నారు ఎట్లా సాధ్యపడుతుంది ఎందుకంటే రవి అరెస్ట్ తర్వాత రవి ఏం చేశాడు అని నేరుగా సజ్జనారు గారే ఒక ప్రెస్ మీట్ పెట్టి సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి టాప్ హీరోస్ కావచ్చు నిర్మాతలు కావచ్చు వారందరినీ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఒక మీటింగ్ కూడా నిర్వహించడం జరిగింది ఇరవై ఒకటి వేల సినిమాలను హెచ్డి పైరసీ చేసింది ఇదంతా కూడా పైరసీ వ్యవస్థ కాదు పైరసీ రాకెట్ నడిపాడు రవి మనీ లాండరింగ్ కేసులు కావచ్చు అలాగే బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్కి సంబంధించి ఇట్లా ఇన్ని ఈ యాక్టివిటీస్ అన్ని ఇల్లీగల్ గా చేసి తను కోర్టులు కూడబెట్టుకున్నాడు ఇప్పటికీ మూడు కోట్లు ఇమీడియట్ గా మనం ఫ్రీస్ చేసాం ఈ డీటెయిల్స్ అని మీ అందరికీ తెలిసినవే కానీ వైజాగ్ నుంచి వకీల్ సాబ్ అడ్వకేట్ సలీం గారు మాత్రం ఎందుకు అంత డేర్ స్టెప్ తీసుకున్నారు ఒకవైపు ఫాదర్ కూడా ముందుకు రాలేదు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా రవిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేసేందుకు ఎవరు ఇనిషియేట్ తీసుకోవట్లేదు కానీ ఇది సాధ్యమే అంటున్నారు ఎలా అడిగి తెలుసుకుందాం సార్ ఎలా సార్ ఇంతకు ముందు కూడా మీరు చాలా సెన్సేషనల్ కేసెస్ ఎక్కువ ట్యాకప్ చేస్తూ ఉంటారు సోషల్ మీడియాలో షేక్ చేసే కేసెస్ ఏవైతే ఉంటాయో అది కాదు అవ్వదు అనేవి అవుతాయి అని కూల్గా చెప్తారు ఎట్లా సార్ లేదు ప్రొవిజన్ ఆఫ్ లా ఉంది కదా అది ఫండమెంటల్ రైట్ ప్రతి ముద్దైకి ఒక లాయర్ కావాలి తెలుసు అది కాన్స్టిట్యూషన్ గ్యారంటీ సో ఈ కేసు అయితే చాలా సింపుల్ కేసు ఉంది అసలు వన్ వీక్ అసలు బెయిల్ వచ్చేస్తుంది సో ఈ పెద్ద కేసు కాదు మనీ లాండరింగ్ కేసు కాదు ఆయన మనీ లాండరింగ్ చేయలేదు మరి బెట్టింగ్ యాప్ అంటున్నారు బెట్టింగ్ యాప్ కూడా ఆయన పర్మోషన్ చేయలేదు సరే ఐబొమ్మ నుంచి నుంచే అతనికి బ్లాంక్ అతనికి ఉంది అది ఏమంటారు అది పబ్లిక్లో వచ్చి వచ్చిన టాక్ అది సో దాని మీద ఇటువంటి కఠినమైన వేరే అదర్ సెక్షన్స్ ఏమి మెయింటైనబుల్ కాదు సార్ జనరల్గా మీరు అన్నట్టు కొన్ని ఆరోపణలు ఎదుర్కొని పోలీస్ కస్టడీలో ఉన్న వాళ్ళకి కుటుంబ సభ్యులు ఆసరాగా నిలుస్తారు నా కొడుకునో నా కూతురునో సంథింగ్ వాళ్ళని తీసుకురావాలి అని ఒక న్యాయ పోరాటానికి ముందుకొస్తారు బట్ ఇప్పుడు రవి పరిస్థితి అది లేదు కానీ మీరు స్వతహాగా వాలంటీర్గా ముందుకొచ్చి రవికి నేనున్నాను అనే ఒక సింగిల్ స్టేట్మెంట్ ఇవ్వగానే జనాలందరూ కూడా సార్ మీకు మేము సపోర్ట్గా ఉన్నాం రవిని బయటికి తీసుకురండి రవి పెద్ద తప్పు నేరం ఏం చేసే లేదు ఎందుకంటే పేదవాడికి సినిమాను దగ్గర చేయడమే ఆయన తప్పు అంటే కనుక దీన్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళందరూ కూడా నేరస్తుల కింద వస్తారు అని సో లేదు ఇప్పుడు కూడా ముందలకి రాలేదు నేను వచ్చాను నేను వచ్చిన తర్వాత నాకు సానుభూతి వచ్చేసింది చాలా నిండా నుంచి చూస్తున్నాను మేము సార్ మీ గుండె ధైర్యంకి మేము గుడి కడతాం అంటున్నారు సో అలా సార్ మీకు పాలభిషికం చేస్తాం ఇంకా అయితే నేను చూస్తే అసలు నాకు ఏమంట కళ్ళు నీళ్ళు వచ్చింది సార్ నా దగ్గర ఐదు వేలు ఉన్నాయి నా అకౌంట్లో మీ అకౌంట్ నంబర్ ఇచ్చండి నేను పంపుతాను ఇంకా సార్ తెలంగాణ ఆంధ్రలో పది కోట్ల మంది ఉన్నారు సార్ మేము వన్ వన్ రూపీస్ మీకు ఇచ్చేసి పది కోట్లు ఇస్తామంటున్నారు ఆయన మాకు దేవుడు ఆయన మాకు దేవుడు మా దేవుడు రవికి మీరు బయట తీయండి వకీల్ సాబ్ మీకు ఏమి పాద పాద అభిమానులు చేస్తామని చెప్తాను అంటే ఎంత అసలు నేను కోడికత్తి కేసు వాదించాను గుల్కరై కేసు వాదించాను కానీ దాడులంతా నాకు ఎవ్వరు సోషల్ మీడియాలో అయింది అస్సలు లేదు అస్సలు లేదు కానీ ఈ కేసులో మాత్రం చాలా సపోర్ట్ వచ్చేసింది అసలు ఐఎమ్ థ్యాంక్స్ టు ద ఆల్ ఐ బొమ్మ రవి ఫ్యాన్స్ నేను కూడా మీకు ఫ్యాన్ నేను సార్ ఒక్క మాట చెప్పండి ఆరు నెలల క్రితం నుంచి వ్యవహారం నడుస్తోంది రవి ఎప్పుడు దొరికితే అరెస్ట్ చేసేద్దాం రవి ఎప్పుడు దొరికితే అతని విచారణలో విసిపోయే షాకింగ్ ఫ్యాక్ట్స్ని బయటకు తీయొచ్చు ఈ పైరసీ వెనక అతని లింక్ ఎవరైనా ఉన్నారు ఎక్కడ ఇంటర్ లింక్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా బట్ రవి పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఆయన సింగిల్ స్టేట్మెంట్ ఒకటే ఇచ్చాడట ముందైతే పట్టుకొండి చూద్దామనే సవాలు తర్వాత మాత్రం నేను సింగిల్ మీరు నన్ను పట్టుకోవడం వల్ల అరెస్ట్ చేయడం వల్ల నాకు పెద్దగా జరిగే నష్టం లేదు అని అంటే ఇలా ఉన్నటువంటి రవి మైండ్ సెట్ ఇప్పుడు మీరు హైదరాబాద్ వెళ్తున్నారు రవిని మీట్ అవ్వబోతుంది లెస్ ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాను రేపు రవికి మీట్ అవుతాను ఏముంది ఇది చేస్తాను నేను కూడా వెళ్ళాలి వెళ్ళాలను అనుకున్నా టూ త్రీ డేస్ వేరే కేసులో నేను ఇక్కడ బిజీ అయ్యే వల్ల వెళ్ళలేదు కానీ ఇప్పుడు వెళ్తున్నాను రేపు మా మధ్యాహ్నం వరకు నాకు ఏది వాట్ వాట్ అండ్ వాట్ గ్రౌండ్ రియాలిటీ నాకు తెలుస్తుంది వెళ్ళి వెళ్ళగానే రవిని పోలీసులు ఏం అడిగారో వాది సీక్రెట్ మీరేం అడుగుతారు సార్ నేనైతే నేను నేను నీకున్నాను ఫస్ట్ ధైర్యం నేను ఐఎమ్ నాట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నేను ఇంట్రాగేషన్ చేయను కదా ఏదైనా నువ్వు చెప్తే వాట్ ఇస్ ద ట్రూత్ ఉంది నాకు చెప్తే మరి దానికి నేను ఎలా చేయాలి అది ప్రివిలేజెస్ ఆఫ్ టాకింగ్ ఉంది నేను మాట్లాడి నేను అతనికి బయట తీసి విధి విధానాలు నేను ఉంటాను సార్ ఇప్పుడు మీరు చెప్తున్నారు రవి మీద పెట్టిన కేసులు అంత పెద్ద ఏమీ కాదు ఈజీ బయటకు తీసుకురావచ్చు అని బట్ పోలీసు వ్యవస్థ చెప్తున్న మాటల్లో సినీ పరిశ్రమకి కోట్లాది రూపాయలు డామేజ్ చేసిన ఒక వ్యక్తిని ఇంత టార్గెట్ చేశారు అంటే ఖచ్చితంగా ఈడీ కూడా ఇన్వాల్వ్ అవుతుంది అన్నారు మరి ఈడీ ఇన్వాల్వ్ అయితే కనుక మనం కేసు ఎట్లా సార్ ఈడీ ఇన్వాల్వ్ ఉంది సీఏబీ సిఐడి ఇన్వాల్వ్ ఉంది సిబిఐ ఇన్వాల్వ్ ఉంది ఎన్ఐఏ ఇన్వాల్వ్ ఉంది కానీ వకీల్కి ఉన్న ప్రివిలేజ్ వకీల్కి ఉన్న ఇమ్యూనిటీ అతనికి బెయిల్ చేయాలి బెయిల్ నుంచి బయట తెలియదు వాళ్ళు వాళ్ళు పెట్టింది అలిగేషన్స్ అలిగేషన్స్ నాట్ ఎట్ ప్రూవ్ కదా ఆల్ ఆల్ ఎలిగేషన్స్ సార్ హార్డ్ డిస్క్ ఉన్నాయి అవి అవన్నీ అది అవన్నీ అన్ని అన్నీ మీరు కోట్ల థర్డ్ అంటే మీరు న్యాయస్థానంలో ప్రూవ్ చేయాలి కదా బడన్ ఆఫ్ ప్రూఫ్ పోలీస్ మీద ఉంది ఎలిగేషన్స్ సో మనీ ఎలిగేషన్ చేస్తాను కానీ ఆ ఎలిగేషన్ ప్రూవ్ చేయాలి కదా ప్రూవ్ ప్రూవ్ చేసేసి బడన్ ఆఫ్ పోలీస్ మీద ఉంది వాళ్ళు ప్రూవ్ చేస్తే ఆయన శిక్ష పడిపోతుంది ప్రూవ్ చేయలేకుంటే లేదు అయితే ఇంకా దాంట్లో ఇది పెద్ద రాకెట్ సైన్స్ కాదు ఇది ఒక కామన్ లా నథింగ్ బట్ కామన్ సెన్స్ పోలీస్ ఏది చెప్పారు వాళ్ళు ఏ చెప్పింది మాటకు క్రెడిబిలిటీ ఉంది అది వాళ్ళు ప్రూవ్ చేయాలి ఈ ఈరోజు కూర్చొని మీరు ఏమంటారు మీడియాతో మాట్లాడుతున్నారు అది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మీ వ్యూ మీరు పెట్టవచ్చు నేను నా వ్యూ పెడుతున్నారు అవును కదా పబ్లిక్ వ్యూ పబ్లిక్ పెడుతున్నారు అవును కదా ఎవరికైనా చెప్పే రైట్ ఉంది సమాజంలో కానీ అతని కోసం నేను వాలంటరీగా ఈ కేసు వాదించి బయట తీస్తానని నేను ధైర్యం ఇచ్చాను వాళ్ళ ఫ్యామిలీకి రేపు రవి కూడా అదే ధైర్యం ఇస్తాను సార్ కమర్షియల్ లో ఉన్న కేసులే కాదు పేద వర్గం స్టాండ్ తీసుకునే వ్యక్తి ఈ వకీల్ సాబ్ అని చాలా పేరుంది గతంలో కూడా చూసాం నిరుపేద పరిస్థితిలో ఉన్న వాళ్ళ కేసులు కూడా మీరు వాదించి వాళ్ళ పక్షాన్ని ఉన్నారు చానాలు పోరాటాలు కొనసాగాయి ఇప్పుడు రవి విషయంలో రవి విషయంలో మీరు ఎంత స్ట్రాంగ్ లేదు నాకు ఎంత టఫ్ కేసు ఉంటే అంత స్ట్రాంగ్ అయిపోతాను నేను ఎస్ రివర్స్ అయిపోతాను నేను ఎంత టఫ్ కేసు ఉంటే నాకు అంత హుషారుగా వస్తుంది సో అది నా నేచర్ ఇంకా టఫ్ కేసు రావాలి అని నేను ఆశిస్తాను ఎంత టఫ్ కేసు వస్తేనే దానికి వాదిస్తేనే నాకు మంచి అనుభవం వస్తుంది సో ఈ ఎక్స్పీరియన్స్ నాకు ఫ్యూచర్లో నేను వచ్చే కేసులో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా సో అది నా మన అదే బొమ్మ ఫాలోవర్స్ ఇప్పుడు రవికి సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నారు ఒక ప్రాంతానికి పరిమితం కాదు అలానే ఐ బొమ్మలో సినిమాలు చూసిన వాళ్ళు కూడా ఎక్కడెక్కడో ఉన్నారు ప్రేక్షకులందరూ బట్ ఇప్పుడు రవి విషయంలో ఒకే ఒక బిగ్గెస్ట్ స్టాండ్ తీసుకున్నారు తెలంగాణ పోలీసులు మీరేమో ఏపీ నుంచి వైజాగ్ నుంచి తీసుకెళ్తున్నారు ఎట్లా ఈ బస్సెస్ ఎట్లా వెళ్తుంది లేదు కామన్గా కామన్ గా ఉంది ఇప్పుడు మొన్న వారకైతే మనం ఒకటే యునైటెడ్ స్టేట్ ఉంటే కానీ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచే మనం సపరేట్ అయ్యాము సార్ ఏలేదు నాకు పోలీస్ కానిస్టేబుల్ నాకు చెప్పాడు సార్ హాఫ్ అన్ అవర్ మాకు నాకు ఎక్కడన్నా ఫ్రీ దొరికితే నేనే అయిపోయాము అలా సినిమా చూసే నేను కానిస్టేబుల్ ఉన్నాను పోలీస్లో ఉన్నాను కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్లో నేను కూడా ఉన్నాను అయితే నేను మీకు సపోర్ట్ చేస్తున్నాను ఫోన్ సార్ మీరు రవికి తీయండి అని అన్నాడు అలా సో మాస్ మాస్ సపోర్ట్ అయితే ఈరోజు ఆయనకు వచ్చింది అని నేను చెప్తాను ఆయన ఈరోజు ఏమంటారు మాస్ పబ్లిక్లా ఠాగూర్ లాగా శివాజీ లాగా రాబిన్ హుడ్ లాగా ఏమంటారు ఆ భాస్కర్ ఏదో ఉంది చూడు ఆ భాస్కర్ లాగా ఫీల్ అవుతున్నారు జనాలు సార్ మీరు ఈ డెసిషన్ తీసుకునే ముందు రవి గురించి కొంత అనాలిసిస్ చేసి ఉంటారు కదా ఏంటి రవి ఏంటి ఐ బొమ్మ ఏంటి తన మీద ఉన్న అలిగేషన్స్ అని మీకేం అనిపించింది లేదు నేను చేసేది సెక్షన్ సెక్షన్స్ చూసాను సెక్షన్ చూసి అది చాలా వర్తబుల్ కాదు అవునా దగ్గర కదా ఫోర్ ట్వంటీ కేసు ఉంది ఇప్పుడు బిఎన్ఎస్ త్రీ ఎయిటీన్ ఉంది జయాలి మనీ మ్యాటర్లా మరి ఐటీ యాక్ట్ ఉంది కంపెనీ యాక్ట్ పెట్టరు కానీ అది దానికి చెల్లదు సో సో అది మనం కోర్టు ఎట్లా ఉండొచ్చు అంటారు శిక్ష ఎస్ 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 అదే సార్ మా రుజువు అయితే సెవెన్ ఇయర్స్ వరకు పనిష్మెంట్ ఉంటుంది రుజువు అయితే అది కూడా గ్రావిటీ అంతా కానీ అక్కడ టెన్ పర్సెంట్ రియల్ ఉంటే నైంటీ పర్సెంట్ అబద్ధం చెప్పారు పోలీసు వాళ్ళు సో అదే దాంట్లో ఆ కేసు పోతుందని నేను డిక్లేర్ చేసుకున్నారు సార్ ఆయన ఏది బెట్టింగ్ బెట్టింగ్ యాప్ పర్మిషన్ చేయలేదు నాట్ ఏ హీరో కదా మరి బెట్టింగ్ యాప్ ఎలా హైబొమో సైట్ లో సినిమా ఓపెన్ చేసే ముందు ఇలా బెట్టింగ్ యాప్స్ ని అడ్వర్టైజ్మెంట్ వచ్చింది అంటే ఆల్మోస్ట్ సినిమా చూడడానికి ఉన్న వాళ్ళు కూడా ప్రేరేపితమయ్యారు కదా పోయారు లేదు అది అది అతను కంట్రోల్లో ఉంటుంది అది అది అతను కంట్రోల్ లో అది అది ఆటోమేటిక్ వస్తుంది అది ఒక ఓకే వాలిడ్ పాయింట్ ఇంకా ఏమంటారు అతను మనీ లాండరింగ్ చేశారంట మనీ లాండరింగ్ ఇక్కడ నుంచి ఏదో ఫారిన్ కంట్రీకి పంపించి మరి అక్కడి నుంచే ఇన్కమ్ ద్వారా చూపించాలి అలా ఏం చేశాడు ఆయన ఏ సొమ్ము అక్కడ ఫారిన్ కంట్రీకి అమ్మి మరి అక్కడ నుంచే అమౌంట్ వస్తేనే కదా అది మనీ లాంటి కంటే వైట్ అవుతుంది అది అలాంటికంటే కడగాలి ఏమో కడిగాడు అలా ఎటువంటి ఏజ్ మన ఓ వైజాగ్లో ఒక అబ్బాయి ఉంటుంది ట్వంటీ ఫోర్ ఇయర్స్ అబ్బాయి ఆయన మనీ లాండరింగ్ చేశాడు ఇక్కడ నుంచే సాఫ్ట్వేర్ అక్కడ పంపించాడు మరి ఆ సాఫ్ట్వేర్ కొన్ని పైసలు పంపించేసి మరి ఇక్కడ సాఫ్ట్వేర్ పంపించేసి నేను సాఫ్ట్వేర్ అమ్మయానని అక్కడ నుంచి డబ్బులు తీసుకున్నారు సో అది మనీ లాండరింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ స్కామ్ చేశాడు అది కూడా ఎలా దొరికాడంటే అదే పెద్ద పెద్ద నేరాలు మనుషులు చిన్న చిన్న డబ్బులు చేశారు కదా ఆ బిఎండబ్లూ కార్ కొనేటప్పుడు ప్యాన్ కార్డ్ ఇచ్చాడు సో పాన్ కార్డ్ అప్డేట్ నుంచి అతను అన్ని అప్డేట్ వస్తాయి నా ఏ యాక్టివిటీ ఉంది పాన్ కార్డ్తో అప్డేట్ అయిపోతుంది నేను ఎక్కడెక్కడ వెళ్తున్నాను నా ఏమంటారు ఎక్కడెక్కడ లొకేషన్లో ఉంటుందో ఆధార్ కార్డ్తో అప్డేట్ అయిపోతుంది ఎందుకంటే మన ఫోన్ నుంచి ఆధార్ కార్డు నడుస్తుంది పాన్ కార్డ్ నుంచి బ్యాంక్ ట్రాన్సాక్షన్ నడుస్తుంది సార్ ఇప్పుడు చాలా మందికి డౌట్ వస్తుంది ఇప్పుడు తెలంగాణ పోలీసులు వాదిస్తున్నట్టుగా సజ్జనార్ సార్ చెప్పినట్టు కొన్ని ఫ్యాక్ట్స్ రివీల్ చేసినట్టు ఏదైతే ఈ చీకటి వ్యవస్థ ఇది ఎందుకంటే ఒక వ్యవస్థకి ఒక సినీ పరిశ్రమకి కోట్ల రూపాయలు నష్టం కలిగజేయడంతో పాటు అడ్డదారులు ఈ సినిమాలని పైరసీ చేశాడు కాబట్టి అని సరే ఇప్పుడు మనం అప్పుడప్పుడు సినిమాల్లో అట్లా చూస్తూ ఉంటాం కదా ముసుగు దొంగ ఒకరైతే ముందుండి నడిపే వ్యక్తి ఒకరు ఉంటారు బట్ ఈ కేసులో నేరుగా రవియే చేసి ఉంటాడు అనుకుంటారా రవి వెనకాతలు ఇంకెవరైనా ఉండుంటారు అనుకుంటారు ఒకవేళ అలా జరిగితే రవికి శిక్ష తగ్గే అవకాశం ఉందా లేదు అది ఇప్పుడైతే ప్రైమ్ అక్యూస్ ఓన్ అక్యూస్ ఈతనే ఉండడు కదా ఏ వన్ ఏ టూ ఏ త్రీ ఇలా ఏం ఇప్పుడు వరకు మనకు రివ్యూ రాలేదు వెళ్తే మనకు తెలు తెలుస్తుంది అది ఒకటి ఇంకా పైరసీ అంటే పైరసీ ఎందుకు లేదు ముందు నుంచి పైరసీ ఉంది ఇప్పుడు మీరు హోటల్ పెట్టండి మీ మీ పక్క ఇంక ఇంకోటి హోటల్ పెడతారు అంటే దాన్ని పైరసీ ఎంటరా అవునా కదా అవును కదా మీరు ఒక టీవీ ఛానల్ పెట్టండి పక్క ఇంకోటి టీవీ ఛానల్ పెడతారు అది పైరసీ కాదు కదా అది కాంపిటేటివ్ స్పిరిట్ అవును కదా ఇప్పుడు మనం నేను చిన్నప్పుడు ఖైదీ సినిమా చూశాను చాలా ఇంప్రెస్ అయ్యాను చిరంజీవి సినిమా కానీ అది హాలీవుడ్ ర్యాంబో సినిమా కాపీ అది సో అలాగో ఇన్స్పిరేషన్ కాపీ చేస్తారు కానీ దీంట్లో పైరసీ ఆయన ఎంత వరకు వీళ్ళు ఇచ్చిన క్రెడిబిలిటీ ఉంది అది ఎంత పడుతుంది ఈ కేసు వాదించారని నాకు తెలుస్తుంది అని నేను చెప్తాను సినీ పెద్దలు కూడా చెప్తున్నారు కదా సార్ ఖచ్చితంగా ఇది తప్పుడు విధానమే ఎందుకంటే ప్రేక్షకుల్ని సినిమా థియేటర్కి దూరం చేసేసి మేమేమో కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ ఇచ్చేస్తున్నాం హీరోస్కి కోట్ల రూపాయలు బడ్జెట్ పెడుతున్నాం అలాంటిది మాకు అమౌంట్ కూడా రాకుండా ఇలా ఉన్న వెంటనే హెచ్డీ ప్రింట్లు ఇవ్వటం అనేది పెద్ద నేరమే అని చెప్తున్నారు ఉంది మీరు చాలా బాగున్నారు అదే ఇప్పుడు మన ఐ బొమ్మ ఫ్యాన్స్ ఉన్నారు కదా వాళ్ళు మంచి సినిమా ఉంటే థియేటర్కే వెళ్ళి చూస్తాం టైంపాస్ సినిమా ఉంటే మన ఐ బొమ్మలో చూస్తాం ఇప్పుడు ఒకసారి ఒక ప్రోప్ చెప్పారు ఎవరు కమల్ హాసన్ ఆ తిరుపతికి వెళ్ళి దర్శనం చేస్తే ఒక ఆనందం ఉంటుంది ఇంట్లోనే బొమ్మ ఉంటుంది దేవుడు బొమ్మకి ఆయన దర్శనం చేస్తే ఒక ఆనందం ఉంటుంది సో ఐ బొమ్మ చూసేది ఒక ఫోటో బొమ్మ తెలుసా తిరు సినిమాకి వెళ్ళి చూసేది అది తిరుపతి దర్శనం అని నేను మీకు చెప్తున్నాను ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ వరిలో ఉన్నారు ఒక ప్యానిక్లో ఉన్నారు ఏంటి రవి ఎప్పుడు వస్తున్నాడు అని ఏం చెప్తారు ఫ్యాన్స్కి నేను రవి నాకు కోఆపరేట్ చేస్తే రవి నాకు ఒకలా తీస్తే ఒక రవి నాకు నమ్ముతే కోడికత్తి సీను గుల్కర్రాయి సతీష్ ఆయి బొమ్మ రవికి నేను తీసేస్తాను అంతే సింగల్ చెప్పిన అంతే మరి పర్మిషన్ ఇస్తారు అనుకుంటున్నారా సార్ అంటే ప్రస్తుతానికి ఈడీ విచారణ అది ఇది అన్ని నడుస్తాను నేను ఒక ఆశావాది ఉన్నాను ఎప్పుడు ఐ థింక్ పాజిటివ్ నా లెవెల్ అని కన్విన్స్ చేస్తాను హీస్ హీ హీ విల్ కన్విన్స్ ఐ విల్ ఫీల్ గుడ్ ఇఫ్ నాట్ కన్విన్స్ ఐ విల్ లిటిల్ బిట్ బ్యాడ్ సార్ బాధితులు ఎవరైనా లా అడ్వకేట్ని అప్రోచ్ అవ్వాలి కానీ ఒక అడ్వకేట్ వెళ్ళి బాధితుడి కుటుంబం అంటే వాళ్ళ తండ్రి హెల్త్ కండిషన్ బాగాలేదు కాబట్టి నేరుగా మీరే అడ్రస్ కనుకొని వెళ్ళి నేనున్నాను ఏంటి పరిస్థితిని అడిగితే వాళ్ళ ఫాదర్ ఏం చెప్పారు సార్ చాలా బాగా మాట్లాడు ఫస్ట్ ఆయన నన్ను చూసే అప్పరావు గారు అంటేనే సార్ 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 మీరు అపరవ్ గారు ఎందుకంటే నాకు అపరవాన్ని పిలువని సార్ పెద్ద మంచి కదా ఆయన బీఎస్ఎన్ఎల్ ఇంజనీర్ అనుకోను నాకు ఆయన లాగా మరి అక్కడ కూర్చున్న తర్వాత ఆయన చాలా వన్ అవర్ మాట్లాడాను మాట చాలా చక్కగా మాట్లాడు ఆయన చాలా ఇది అయ్యారు దాని తర్వాత కూడా మీరు చూశారు కదా మనం సోషల్ మీడియాలో కూడా ఉంది మనం ఇద్దరు కౌగులించుకున్నాము ఆయనకి నేను ఇది కూడా చెప్పాను నేను అందరికి మొగడు అయితే అయ్యా నువ్వు నాకు మొగడు అన్నాను కదా నేను సో అలా మనం ఇది చేసు చేసుకున్నాము నేను అదే చెప్పాను ఏది మంచి ఏది అయింది అది మంచి కోసం అయింది సార్ ఏ అవ్వబోతుంది అది కూడా మంచి కోసం అవుతుంది అని ఆయనకి చెప్పాను సో ఇదే మనం ఇద్దరు మాట్లాడు సో ఇది వైజాగ్ వకీల్ సాబ్ అడ్వకేట్ సలీం గారు చాలా క్లారిటీగా ఉన్నారు ఎందుకంటే ఖచ్చితంగా ఒక వర్గం నుంచే కాదు చాలా మంది నుంచి సోషల్ మీడియా నెటిజన్లు నుంచి కూడా రవికి సపోర్ట్ ఉంది ఎందుకంటే అతను పెద్ద నేరాలు ఏమీ చేయలేదు ఖచ్చితంగా ఒక డైలాగ్ కూడా సార్ వాడారు అది కమల్ హాసన్ గారు చెప్పిన లైన్ అని చెప్పేసి ఎందుకంటే తిరుపతికి వెళ్ళి నేరుగా స్వామివారిని దర్శనం చేసుకోవడం అనేది అందరికీ ఆలోచన ఉంటుంది అదే స్వామివారిని రోజు మనం చూసుకోవాలి అనే ఒక మహాభాగ్యంగా కూడా ఇంట్లో పెట్టుకుంటారు అలానే పెద్ద పెద్ద సినిమాలు చూడదగ్గ సినిమాలు వెళ్ళి థియేటర్కి వెళ్తారు అలా అలా ఉన్న సినిమాలు మాత్రం ఐ బొమ్మలో చూసుకునే వాళ్ళు ఉన్నారు సో ఆ కోణంలో ఎందుకు మనం ఆలోచన చేయకూడదు ప్రతీ ఈ సినిమాని వెళ్ళి థియేటర్కి డబ్బులు పెట్టి వెళ్ళి చూడలేరు కదా ఇలాంటి ఇంట్రెస్టింగ్ కోణాలన్నీ కూడా నేను అబ్జర్వ్ చేసి నేను నా నోటీస్లో పెట్టుకున్నాను సో ఇప్పుడు వైజాగ్ నుంచి హైదరాబాద్ ఆయన బయలుదేరుతున్నారు సార్ సో రేపు రవిని కలిసిన తర్వాత రవి నా తరపున మీరు ఉండండి అని ఆయన కూడా యాక్సెప్ట్ చేస్తే ఈ ఫైట్ ఖచ్చితంగా కొనసాగుతుంది ఎందుకంటే ఇది పెద్ద విషయం కూడా కాదు అతని మీద ఇప్పుడు ఎఫ్ఐఆర్లు ఏవైతే సెక్షన్స్ ఫైల్ చేస్తున్నారో పోలీసులు అవి కూడా అంత ఇబ్బందికరమైనవి కాదు దానికి సంబంధించి నేను డీల్ చేయగలను ఎందుకంటే గత అనుభవాలు కొన్ని కేసులు నేను డీల్ చేసిన విధానం మీ అందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు రవి విషయంలో కూడా నేను ఒక స్టాండ్ తీసుకున్నాను నాకు కూడా మీరు సపోర్ట్ ఇస్తున్నటువంటి ఈ ఐబొమ్మ రవి ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పాలనే అనుకుంటున్నారు సార్ ఎందుకంటే ఖచ్చితంగా రవిని నేను బయటకు తీసుకొస్తాను అని చెప్తున్నారు చూడాలి మరి ఏం జరుగుతుందో ఎందుకంటే ప్రస్తుతానికి ఈ ఫైట్ ఎలా ఉందంటే పోలీస్ వర్సెస్ ఒక వర్గం పబ్లిక్ లాగా నడుస్తోంది ఎందుకంటే ఒక వ్యక్తికి ఇంత ప్రజాదరణ ఉండడం అంటే ఖచ్చితంగా ఆ ప్రజలు వా అతని నుంచి లబ్ధి పొందారు కాబట్టే ఇంతలా సపోర్ట్ జరుగుతోంది మరొక వైపు మనం అనేక రకాల మీమ్స్ అవన్నీ చూస్తే కూడా ఇంతకన్నా కరుడుగట్టిన నేరస్తులు ఉన్నారు తప్పించుకు తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు ఆర్థిక నేరగాళ్ళు ఉన్నారు వాళ్ళందరిలో లేని ట్విస్ట్లు ఒక్క కేవలం ఈ ఐ బొమ్మ నిర్వాహకులైన రవిపైనే ఎందుకు ఇంత ఫోకస్ అనే క్వశ్చన్ చేసే వాళ్ళు ఉన్నారు మరొక వైపు తెలంగాణ పోలీసులు కూడా వాళ్ళ వెర్షన్ మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు ఒకవైపు పట్టుకొని చూద్దామని మాకు సవాల్ విసిరితే ఇలాగే ఉంటుంది అని కొన్ని మీమ్స్ కూడా నడుస్తున్నాయి ఇంకొక వైపు ఈడీ కూడా ఇన్వాల్వ్ కాబోతోంది ఇప్పటికే చాలా కేసెస్ ఇంకా ఉన్నాయి ఇతన్ని కస్టడీకి తీసుకుని లోతైన దర్యాప్తు చేస్తే కనుక ఈ వెనకాతలో ఉన్నటువంటి టీం ఎవరున్నారు ఇంకా ఈ విదేశాల్లో లింక్స్ ఏంటి ఇవన్నీ కూడా వెలుగులోనికి తీసుకొస్తామని తెలంగాణ పోలీసులు చెబుతున్నారు సో ఈ టోటల్ ఎపిసోడ్ లో ప్రస్తుతం ఉన్న అప్డేట్ ఎప్పటికప్పుడు మేము మీకు అందిస్తూ ఉన్నాం సో వైజాగ్ నుంచి వకీల్ సభ ఎవరైతే సలీం సార్ ఉన్నారో ఆయన తీసుకునే ఈ ఇనిషియేట్ ని మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి